ప్రతిరోజు చేసే పూజ కన్నా శుక్రవారం పూజ ఎంతో ప్రాముఖ్యత ఉంది. అది ఆడవాళ్ళకి. ఒక శుక్రవారం అయినా సరే ఇలా పూజ చేసి చూడండి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం అన్ని వారాల కంటే శుక్రవారం మరింత ప్రాధాన్యత ఉంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. ఈ పర్యదినాన్న నిలువించే లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, ధనప్రాప్తి వంటి కలుగుతాయి. మరి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం కోసం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైక్ కొట్టడం అసలు మర్చిపోకండి. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆరాధనకు రాత్రి వేళ పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం 6 నుంచి 10 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి గుమ్మం ముందు వచ్చిన లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే సాయంత్రం సమయంలో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు బొట్లు పెట్టి, అలాగే ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. పూజ చేసే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమట్లు పెట్టుకొని చేతులు నిండుగా గాజులు వేసుకొని ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలను సమర్పించండి. పూజ ప్రారంభించే ముందు కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో పసుపు కుంకుమలు 11 రూపాయి బిల్లులు వేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. మీరు సంపాదించిన డబ్బులు స్థిరంగా ఉండాలంటే రోజున లక్ష్మీదేవిని అలాగే గణేశుని పూజించాలి. కాబట్టి ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకొని లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని పెట్టుకోవాలి. గణపతికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత లక్ష్మీ పటం ముందు దీపారాధన చేయండి. ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. పూజ చేసే సమయంలో కనకధారణ స్తోత్రం పఠించడం వల్ల అపారమైన సంపదలు వచ్చి చేరుతాయి. లక్ష్మీదేవికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి అమ్మవారికి ధూపం వేయండి. లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం బిళ్ళ పైన చిటికెడు కుంకుమ వేసి అమ్మవారికి హారతి ఇవ్వండి. చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేసి అక్షింతలు తలపైన వేసుకోండి. వివాహమైన ఆడవాళ్ళు మీ పూజా గదిలో ఉన్న కుంకుమ తీసి మంగళసూత్రానికి పెట్టుకోండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధిస్తే అమ్మవారు అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకు అప్పుల సమస్యలు ఉంటే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటం ముందు 5 గులాబీ పూలు అలాగే 2 లవంగాలు పెట్టి పూజ చేయండి. లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్లి కాని వారు శుక్రవారం పూజ చేస్తే మంచి భర్త లభిస్తాడు. అలాగే వివాహితులు లక్ష్మీ పూజ చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మంచి సంతానం కోసం శుక్రవారంలో లక్ష్మీ పూజ చేయాలి. శుక్రవారం పూజ చేస్తే స్త్రీలు ఒక పూట ఉపవాసం ఉండాలి. ఒక పూట ఉపవాసం పాటించాల్సిన నియమాలు ఏమిటంటే, భార్యాభర్తలు బ్రహ్మచారం పాటించాలి. ఇంట్లో గొడవలు పడకూడదు. ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుంటే మీ బెడ్రూమ్లోనే కొన్ని లవంగాలు పెట్టండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారంలో ఆవులకి ఆహారం పెట్టండి. శుక్రవారం రోజున పూజ చేసిన వారిపై జీవితాంతం లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. శుక్రవారం నాడు మిరపకాయలు, పెరుగు, ఉప్పు ఈ 3 వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే శుక్రవారం రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు, కోడిగుడ్లు, సూది ఈ 3 వస్తువులు ఇంటికి తెచ్చుకోకూడదు. ప్రతి శుక్రవారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ పైన ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. శుక్రవారం మరియు మంగళవారం రోజున మీ ఇంటికి కొత్త చెప్పులు తెచ్చుకోకూడదు. ఇంట్లో ఉన్న చెప్పులు ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు. అలాగే కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొత్త చీపురును ఇంట్లోకి తీసుకువెళ్ళండి. ఇది చాలా శుభప్రదంగా పరిగణించబడింది. దీంతో మీ కొత్త ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక సంతానం లేని వారు ప్రతి శుక్రవారం రోజున గజలక్ష్మి అమ్మవారిని పూజించాలి. సంతానంలో పాటు సంపదలు కూడా లభిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు మీ పూజా గదిలో శ్రీ యంత్రాన్ని స్థాపించి క్రమం తప్పకుండా పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకుంటుంది.
మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఉండాలంటే దక్షిణామూర్తి శంఖాన్ని ప్రతిష్ఠించండి. ఇలా చేయడం వల్ల అమ్మవారితో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. మన పూజా గదిలో శంఖం ఉంటే ముక్కోటి దేవతలు మన ఇంట్లో ఉన్నట్టే. మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. మీకు ఏదైనా ప్రత్యేక కోరిక ఉంటే శుక్రవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. శివలింగానికి కొబ్బరికాయను సమర్పించి శివయ్యకు మీ కోరికలు చెప్పుకుంటే మీ కోరిక నెరవేరాలని నమస్కారం చేసుకోండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే ఆ పరమేశ్వరుడు తప్పకుండా మీ కోరికలన్నీ తీరుస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.